తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పేరులో. ఆమేన్. పరిశుద్ధాత్మ, సృష్టికర్త, రా. దయచేసి మా హృదయాలలో నివాసం చేయుము. నీ కృపతో, పరలోక సహాయంతో రా. దయచేసి నీవు సృష్టించిన హృదయాలను నింపుము. నీవు సృష్టించిన హృదయాలను నింపుము. దేవుని శాంతి మీకు కలుగును. మీకు శుభాకాంక్షలు. ఈ సందేశం మిమ్మల్ని ఆరోగ్యంగా, సుఖంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు మనం సౌండ్ ఆఫ్ the apostolate లో భాగం ఒకటి, విభాగం ఆరును భక్తితో పఠిస్తున్నాము. maroka abhyantarāniki samādhānaṁ అంతర్గత జీవితం స్వార్థపూరితమా? మీకు ఏదైనా మాట గుండెను తాకితే దాన్ని లోతుగా గ్రహించేందుకు ఈ వీడియోను ఆపండి అని నేను ఆహ్వానిస్తున్నాను. నా పఠనం మీ అభిరుచికి లేదా ప్రమాణానికి సరిపోకపోతే దయచేసి నన్ను క్షమించండి. దయచేసి నా కోసం ప్రార్థించండి. మనము ఆలస్యంగా ఉండే వ్యక్తి లేదా ఆధ్యాత్మిక తృప్తికరుడు గురించి మాట్లాడకూడదు, ఎందుకంటే వారి అంతర్గత జీవితం అనేది ఆనందదాయకమైన అలసత్వంలో లభించే ఆనందాలలోనే ఉంటుంది. వారు దేవుని ఆదరణలకు కాకుండా ఆదరణల దేవుని కంటే ఎక్కువగా ఆశపడతారు. వారికి నకిలీ భక్తి మాత్రమే ఉంది. కానీ అంతర్గత జీవితాన్ని స్వార్థపూరితమని ఎవరు నిర్లక్ష్యంగా లేదా దృఢమైన నమ్మకంతో అంటారో వారు కూడా దీన్ని అర్థం చేసుకోరు. ఆ వ్యక్తుల్లా. ఈ జీవితం అనేది ఆత్మలకు అత్యంత ఉదారమైన దయాకార్యాలకు మరియు ఈ లోకంలోని బాధలను తేలిక చేయడానికి ప్రయత్నించే దయకు స్వచ్ఛమైన మరియు సమృద్ధిగా ఉన్న మూలం అని మనం ఇప్పటికే చెప్పాము. కానీ ఈ జీవితాన్ని మరో కోణంలో నుండి దాని ఉపయోగకరతను పరిశీలిద్దాం. మరియు యోసేపు మరియు మరియమ్మల అంతర్గత జీవితం స్వార్థపూరితమైనదా, వృధా అయినదా? అది ఎంతటి దూషణ! అది ఎంతటి అబద్ధం! అయినా వారికి ఒక్క బాహ్య కార్యం కూడా లిఖించబడలేదు. ఒక తీవ్రమైన అంతర్గత జీవితం ప్రపంచంపై చూపే ప్రభావం, విమోచన ఫలితాల వ్యాప్తికి ప్రార్థనలు మరియు త్యాగాల ఫలితాలు వర్తింపజేయడం మాత్రమే సరిపోతుంది. ఇవే మరియమ్మను అపోస్తలుల రాణిగా, యోసేపును విశ్వమందిరానికి సంరక్షకుడిగా నిలిపాయి. నా సోదరి నన్ను ఒంటరిగా సేవ చేయడానికి వదిలేసింది అని మార్తా మాటల్లో, తన బాహ్య కార్యాలు మరియు వాటి ఫలితాలే తప్ప మరొకటి చూడని ఆత్మవిశ్వాసి మూర్ఖుడు.
దేవుని మార్గాలను అర్థం చేసుకోలేని అతని మూర్ఖత్వం మరియు అవగాహన లోపం దేవుడు తన లేకుండా ఉండలేడని అనుకునేంత దూరం వెళ్ళదు. అయినా కూడా మగ్దలేనాను ధ్యానంలో ఉన్న గొప్పతనాన్ని అర్థం చేసుకోలేని అతను మార్తా మాటలతో ఆమె నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పండి అని పదే పదే చెప్పడం ఇష్టపడతాడు. ఇంతవరకు వెళ్ళి ఈ వృధా ఎందుకు అని కూడా అరుస్తాడు. తనతో పాటు ఉన్న అపోస్తల సహచరులు అతనికంటే ఆధ్యాత్మికంగా ఉన్నవారు దేవునితో తమ అంతర్గత జీవితాన్ని బలపరిచేందుకు ధ్యానానికి కేటాయించే క్షణాలను సమయం వృధా అని తాను ఖండిస్తాడు. వారి కోసం నేను నన్ను పవిత్రం చేసుకుంటున్నాను, వారు కూడా సత్యంలో పవిత్రులవ్వాలని. ప్రభువు చెప్పిన వారు కూడా అనే పదబంధం యొక్క అన్ని అర్థాలను గ్రహించిన ఆత్మ, ప్రార్థన మరియు త్యాగం విలువను తెలిసిన వారు విమోచకుని కన్నీళ్లు మరియు రక్తానికి తన కన్నీళ్లు మరియు ప్రతిరోజు మరింతగా శుద్ధి చేసుకుంటున్న హృదయ రక్తాన్ని కలిపి సమర్పిస్తారు. యేసుతో కలిసి అంతర్గత ఆత్మ ప్రపంచపు నేరపు స్వరాన్ని ఆకాశానికి ఎగసిపోతూ దోషులపై శిక్షను పిలుస్తున్నదాన్ని వింటుంది. ఈ ఆత్మ ప్రార్థన యొక్క సర్వశక్తిమంతమైన వేడుక ద్వారా దేవుడు తన ఉగ్రశక్తిని విడుదల చేయబోతున్న సమయంలో కూడా ఆయన చేతిని ఆపగలదు, తద్వారా శిక్షను ఆలస్యం చేస్తుంది. ప్రార్థించేవారు అని తన మార్పు తర్వాత ప్రముఖ రాజకీయ నాయకుడు డోనోసో కార్టెజ్ అన్నారు, పోరాడే వారికంటే ప్రపంచానికి ఎక్కువ చేయగలరు. ప్రపంచం చెడుతూనే ఉంది అంటే పోరాటాలు ఎక్కువగా ఉండి ప్రార్థనలు తక్కువగా ఉండడమే కారణం. మీరు కాసేపు ఆగి వెనక్కి వెళ్ళి దాన్ని మళ్ళీ వినాలని నేను ఆహ్వానిస్తున్నాను. ఈ విభజనతో నిత్యం చీలిపోయే ప్రపంచంలో ఎంత అందంగా, గాఢంగా, ప్రభావవంతంగా ఉన్న మాట ఇది. ఎత్తిన చేతులు అని బొస్సుయట్ అంటారు, కొట్టే చేతుల కంటే ఎక్కువ బటాలియన్లను పెంచుతాయి. తమ ఎడారిలో మధ్యలో టాబార్డ్ యొక్క ఏకాంతవాసులు తరచుగా తమ హృదయాల్లో సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ను ఉత్తేజపరిచిన అగ్ని మండుతుండేది. వారు కొందరికి అనిపించింది, సెయింట్ అగస్టిన్ అన్నాడు, వారు ఉండవలసిన దానికంటే ఎక్కువగా ప్రపంచాన్ని విడిచిపెట్టారు. Videntur nonnullis res humanas plus quam oportet deserus. Diserus. Deserus. కానీ ఆయన చేర్చారు, ప్రపంచం నుండి పూర్తిగా వేరుపడటంతో వారి ప్రార్థనలు శుద్ధి చేయబడి, అవి మరింత శక్తివంతంగా మైన సమాజానికి మరింత అవసరమైనవిగా మారాయి అనే విషయాన్ని ప్రజలు మర్చిపోతున్నారు.
చిన్నదైన, ఉత్సాహభరితమైన ప్రార్థన సాధారణంగా దీర్ఘమైన చర్చలు లేదా అద్భుతమైన ప్రసంగాల కంటే మార్పును తీసుకురావడంలో ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ప్రార్థించేవాడు మొదటి కారణంతో సంబంధాన్ని కలిగి ఉంటాడు. అతను దానిపై నేరుగా ప్రభావం చూపుతాడు. అదే కారణంగా, అతను అన్ని ద్వితీయ కారణాలపై తన చేయి ఉంచినట్లే, ఎందుకంటే అవి అన్నీ తమ ప్రభావాన్ని ఈ ఉన్నత సూత్రం నుంచే పొందుతాయి. అందువల్ల, కోరుకున్న ఫలితం మరింత నిశ్చితంగా మరియు త్వరగా పొందబడుతుంది. ఇక్కడ మీకు స్పష్టత కోసం చెప్పాలంటే, మీరు ఈ పదజాలానికి పరిచయం లేనివారైతే, మొదటి కారణంగా గుర్తించబడింది దేవుడే. అందువల్ల ఆయన చెప్పింది, ప్రార్థన మొదటి కారణంపై ప్రభావం చూపుతుంది, ఆ కారణం దేవుడు. సెరాఫిక్ సెయింట్ తెరిసా యొక్క ఒక్క ఉగ్రమైన ప్రార్థన, మనం అత్యంత విశ్వసనీయమైన ప్రకటన ద్వారా తెలుసుకున్నట్లుగా, పదివేలు హెరిటిక్స్ను మారుస్తుంది. మరియు క్రీస్తు కోసం పూర్తిగా ఆవేశంతో ఉన్న ఆమె ఆత్మ, ఆత్మల విమోచన కోసం రక్షకుని తీవ్రమైన ఆందోళనలో ఆసక్తి చూపని ధ్యాన జీవితం, అంతర్గత జీవితం అనే భావనను ఊహించలేకపోయింది. చివరి తీర్పు వరకు నేను ప్రక్షాళన లోకాన్ని అంగీకరిస్తాను అని ఆమె చెప్పింది, వాటిలో ఒకదాన్ని మాత్రమే విడుదల చేయడానికి. మరియు దేవుని గొప్ప మహిమ కోసం అనేక ఆత్మలను పక్కన పెడితే, నేను ఇలా ఒకే ఆత్మను విడిపించగలిగితే, నేను ఎంతకాలం బాధపడినా నాకు ఏమీ పట్టదు. తన సన్యాసినుల గురించి మాట్లాడుతూ ఆమె ఇలా చెప్పింది, నా పిల్లలు, మీ ప్రార్థనలు, మీ నియమాలు, మీ ఉపవాసాలు, మీ ఆకాంక్షలను ఈ అపోస్తోలిక లక్ష్యంపై కేంద్రీకరించండి. ఇదే నిజంగా కార్మెలైట్, ట్రాపిస్టైన్, పూర్ క్లేర్ యొక్క మొత్తం కార్యం. వారు అపోస్తలుని పురోగతిని ఎలా అనుసరిస్తున్నారో చూడండి, తమ ప్రార్థనలు మరియు తపస్సులతో ఆయనకు అధికంగా సహాయం చేస్తున్నారు. సిలువ యాత్రలో లేదా సువార్త భూమిపై ప్రకాశిస్తూ ముందుకు సాగుతున్న ప్రతి దారిలో వారి ప్రార్థనలు పైనుండి ఆత్మలపై కురుస్తుంటాయి. అవే వారి దివ్యమైన వేట. ఇంకా గొప్పది ఏమిటంటే, పాపులతో నిండిన ఈ లోకంలో ప్రతి భాగంలో కరుణ స్వరాన్ని మేల్కొల్పేది వారి రహస్యమైన కానీ క్రియాశీల ప్రేమే. భూమి చివరల్లో ఉన్న అన్యజనుల మార్పిడి, హింసలో క్రైస్తవులు చూపే వీరత్వమైన సహనం, మరణశిక్ష పొందిన మిషనరీలకు లభించే పరలోక ఆనందం, ఇవి ఎందుకు జరుగుతాయో ఈ లోకంలో ఎవరికీ తెలియదు.
ఇవి అన్నీ ఒక వినయపూరితమైన, గుప్తంగా జీవించే సన్యాసిని ప్రార్థనతో అజ్ఞాతంగా అనుసంధానమై ఉంటాయి. ఆమె వేళ్లు దైవిక క్షమాపణ మరియు శాశ్వత వెలుగుల సంగీత వాద్యాన్ని తాకుతున్నట్లుంటాయి. ఆమె నిశ్శబ్దమైన, ఒంటరి ఆత్మ ఆత్మల రక్షణకు, చర్చ్ విజయాలకు అధిపతిగా ఉంటుంది. ఈ అపోస్తోలిక వికేరియేట్లో ట్రాపిస్టులు కావాలి అని పేకింగ్ బిషప్ మోన్సిగ్నర్ ఫావియర్ అన్నారు. వారు బాహ్య సేవలన్నింటినీ వదిలిపెట్టాలని కూడా నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే ప్రార్థన, పశ్చాత్తాపం, పవిత్ర అధ్యయనాల పనిలో వారిని ఏదీ దూరం చేయకూడదని నేను భావిస్తున్నాను. మన పేద చైనా ప్రజల ఉనికితో మన మిషనరీలకు ఎంతటి సహాయం లభిస్తుందో నాకు బాగా తెలుసు. తరువాత ఆయన ప్రకటించారు, ఇప్పటివరకు చేరలేని ఒక ప్రాంతంలోకి ప్రవేశించడంలో మేము విజయవంతమయ్యాము. ఈ విజయాన్ని మన ప్రియమైన ట్రాపిస్టులకు నేను కేటాయిస్తున్నాను. కార్మెలైట్ సన్యాసినులు ప్రార్థిస్తున్నారని కోచిన్ చైనా బిషప్ సైగాన్ గవర్నర్కు చెప్పారు. ఇరవై మంది మిషనరీలు బోధించడానికంటే వారు నాకు ఎక్కువ సహాయంగా ఉంటారు. ప్రపంచీయ పూజారులు, సన్యాసులు, పురుషులు మరియు మహిళలు ఇద్దరూ, క్రియాశీల జీవితం మాత్రమే కాకుండా అంతర్గత జీవితానికి కూడా ప్రతిజ్ఞ చేసినవారు, గుడిలో ఉన్న ఆత్మలతో పాటు దేవుని హృదయంపై ఇదే శక్తిని పంచుకుంటారు. Father Xavier, Don Bosco, Pere Marie Antoine ఈ విషయానికి గొప్ప ఉదాహరణలు. వెనరబుల్ ఆన్ మరీ తైగే ఒక పేద గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ అపోస్తలురాలిగా నిలిచారు. అలాగే సెయింట్ బెనెడిక్ట్ జోసెఫ్ లాబోరే సాధారణ మార్గాన్ని దూరంగా ఉంచుతూ మరియు టూర్స్ యొక్క పవిత్రుడు డుపాంట్ కూడా అపోస్తలులుగా ఉన్నారు. కర్నల్ పాకిరాన్ మరియు ఇతరులు అందరూ ఒకే ఉత్సాహంతో నిండిపోయి తమ కార్యాలలో శక్తివంతులుగా ఉన్నారు, ఎందుకంటే వారు అంతర్గత ఆత్మలు. మరియు జనరల్ డెసోనీస్ యుద్ధాల మధ్యలో తన అపోస్తలత్వం మరియు దేవునితో ఐక్యత యొక్క రహస్యాన్ని కనుగొన్నారు. క్యూరే డాస్ జీవితం స్వార్థపూరితమైనదా, వృధా అయినదా? అలాంటి వ్యాఖ్య మౌనంగా నిరాకరించదగినదే తప్ప మరొకటి కాదు. ఇలాంటి విషయాల్లో తీర్పు చెప్పగలిగే ఎవరైనా తెలుసు, అతని లోతైన దేవునితో ఐక్యత పరిపూర్ణతే, సహజ ప్రతిభలు లేని ఈ యాజకుని ఉత్సాహం విజయానికి కారణం. కానీ అతను కార్తూసియన్ మాదిరిగా ధ్యానంలో లీనమై, తన అంతర్గత జీవితం తీరని దాహంగా మార్చిన ఆత్మల కోసం దాహంతో ఉండేవాడు.
మరియు ఆయన మన ప్రభువు నుంచి ఆయనలో జీవిస్తూ మార్గదర్శకులను చేయగల దివ్యశక్తిలో భాగస్వామ్యాన్ని పొందాడు. అతని అంతర్గత జీవితం పాడైపోయిందా? మన ప్రతి మేత్రాసనంలో ఒక శాంత్ వియానే ఉన్నాడని ఊహించుకుందాం. పది సంవత్సరాల లోపల మన దేశం పునరుద్ధానమవుతుంది. అది అంతర్గత జీవితంపై దృఢమైన పునాది లేకుండా ఎన్ని ప్రాజెక్టులు ఉన్నా, అవి అపరిమిత నిధులు, వేలాది అపోస్తలుల ప్రతిభ, చురుకుతో కూడి ఉన్నా ఇంత పూర్తిగా పునరుద్ధానమవ్వదు. ఈ రోజుల్లో నరక శక్తులన్నీ చర్చ్ యొక్క నైతిక శక్తిని ఎదుర్కొని ఆత్మల్లో దివ్య జీవితాన్ని ఊపిరాడకుండా చేయడంలో మరింత ఉత్సాహంగా కనిపిస్తున్నాయి. ఏ సందేహం లేదు, ఈ దాడులన్నింటినీ ఎదుర్కొని మన ప్రపంచం విజయం సాధిస్తుందని ఆశించడానికి మన ప్రధాన కారణం, ఇంతకు ముందు ఎప్పుడూ లేనంతగా ఇప్పుడు మనం చూస్తున్న దాన్ని మనం చూస్తున్నాం. సాధారణ విశ్వాసుల్లో కూడా ఎంతో పెద్ద శాతం ఆత్మలు యేసు హృదయంతో ఐక్యంగా జీవించాలనే తపనతో నిండిపోయి, వారి చుట్టూ అంతర్గత జీవితం విత్తనాలను చల్లుతూ ఆయన రాజ్యాన్ని విస్తరించాలనే ఉత్సాహంతో ఉన్నారు. ఈ ఎన్నుకోబడిన ఆత్మలు చాలా తక్కువ మంది అయినా, అలాంటి జీవితంలో ఉన్న తీవ్రత ఉన్నప్పుడు సంఖ్యలు ఏమిటి? ఫ్రాన్స్ విప్లవం తర్వాత మళ్లీ నిలబడగలిగింది అనేది కష్టసాధ్యంగా హింస ద్వారా అంతర్గత జీవితం నేర్చుకున్న యాజక వర్గానికి కృతజ్ఞతగా చెప్పాలి. కానీ ఈ పురుషుల ద్వారా దైవిక జీవన ప్రవాహం ఒక తరంలోకి ప్రవహించి, అది అపోస్తసి వల్ల మరణానికి శాపించబడినట్టుగా కనిపించినా, మానవ శక్తితో అధిగమించలేని నిర్లక్ష్యాన్ని జయించి ఆ తరం జీవించేందుకు ప్రేరణనిచ్చింది. ఇప్పుడు ఫ్రాన్స్లో విద్యా స్వేచ్ఛకు యాభై సంవత్సరాలు గడిచిన తర్వాత, ఈ అరవై సంవత్సరాల్లో అనేక కార్యాలు పుట్టుకొచ్చిన తర్వాత, ఈ కాలంలో మన చేతుల్లో దేశ యువత ఉండగా, వివిధ ప్రభుత్వాల నుండి దాదాపు సంపూర్ణ మద్దతు లభించిన, బయటకు చూస్తే ఫలితాలు ఆశ్చర్యకరంగా కనిపిస్తున్నప్పటికీ, మన దేశంలో సాతాను అనుచరుల కూటమికి వ్యతిరేకంగా పోరాడగల నిజమైన క్రైస్తవత్వం ఉన్న మెజారిటీని మనం ఎందుకు నిర్మించలేకపోయాం? నిస్సందేహంగా లిటర్జికల్ జీవితం నుండి దూరమవడం మరియు దాని ప్రభావం విశ్వాసులపై తగ్గిపోవడం ఈ బలహీనతకు కారణమయ్యాయి. మన ఆధ్యాత్మికత సంకుచితంగా, ఎండిపోయినట్లుగా, పైపైగా, బాహ్యంగా లేదా పూర్తిగా భావోద్వేగపూరితంగా మారిపోయింది. కేవలం లిటర్జీ, ఆ గొప్ప క్రైస్తవ జీవశక్తి మూలం మాత్రమే ఇవ్వగల లోతైన ప్రభావం, ఆత్మను కదిలించే శక్తి మన ఆధ్యాత్మికతకు లేదు.
కానీ ఇంకొక కారణం లేదు కదా, మనం యాజకులు మరియు విద్యాబోధకులుగా మనలో లోతైన అంతర్గత జీవితం లేకపోవడం వల్ల మనం ఆత్మలో శక్తివంతమైన ఆదర్శాలు లేదా బలమైన నమ్మకాలు లేని పైపై భక్తిని మాత్రమే కలిగించగలుగుతున్నామా? మనం ప్రొఫెసర్లు అయిన వాళ్ళలో మనం డిగ్రీలు, పట్టాలు, మన కళాశాలల ఖ్యాతి కోసం ఎక్కువగా ఆశపడుతూ ఆత్మలకు గట్టి మతపరమైన బోధనను అందించడంలో తక్కువ ఆసక్తి చూపించలేదా? మన మనస్సులను తీర్చిదిద్దడం బాగా పరీక్షించబడిన స్వభావాలపై యేసు క్రీస్తు ముద్రను వేసే పనికంటే తక్కువ ప్రాముఖ్యత ఉన్న విషయాల్లో మనం మన శక్తిని వృధా చేసుకోలేదా? ఈ సగటుతనానికి అత్యంత సాధారణ కారణం మన అంతర్గత జీవితంలోని సాధారణతే కాదా? యాజకుడు ఒక పరిశుద్ధుడు అయితే ప్రజలు ఉత్సాహంగా ఉంటారు అని ఒక మాట ఉంది. యాజకుడు ఉత్సాహంగా ఉంటే ప్రజలు భక్తిశీలులవుతారు. యాజకుడు భక్తిశీలుడైతే ప్రజలు కనీసం మంచివారైనా అవుతారు. కానీ యాజకుడు కేవలం మంచివాడైతే ప్రజలు దేవుడిని నమ్మని వారవుతారు. ఆధ్యాత్మిక సంతానం జీవితంలో ఎప్పుడూ దాన్ని క్రీస్తులో సృష్టించిన వారికంటే ఒక స్థాయిలో తక్కువ ఉత్సాహంగా ఉంటుంది. మేము ఈ వాదనను పూర్తిగా అంగీకరించలేము, కానీ మన ప్రస్తుత పరిస్థితికి బాధ్యత వహించాల్సిన కారణాన్ని సంత్ అల్ఫోన్సస్ చెప్పిన ఈ మాటలు బాగా వివరించాయని మేము భావిస్తున్నాము. ఉద్ధరణ: మంచి నైతిక విలువలు మరియు ప్రజల రక్షణ మంచి పాస్టర్లపై ఆధారపడి ఉంటుంది. ఒక మంచి యాజకుడు పరిష్కారానికి బాధ్యత వహిస్తే, మీరు త్వరలో భక్తి వికసించడాన్ని, ప్రజలు తరచుగా సాక్రమెంట్లను స్వీకరించడాన్ని మరియు మానసిక ప్రార్థనను గౌరవించడాన్ని చూడగలుగుతారు. అందుకే సామెత ఉంది, పాస్టర్ ఎలా ఉంటే పరిష్కారం కూడా అలాగే ఉంటుంది. క్వానిస్ పాస్టర్ టానిస్ పరోచియా. ఎక్లెసియాస్టికస్ పది గంటల రెండు నిమిషాలులోని ఈ మాట ప్రకారం రాజ్యంలోని వారు తమ పాలకుడిని అనుసరిస్తారు. క్వానిస్ స్ట్రెక్టర్ సివిటటిస్, థేన్స్ మరియు ఈలోని నివాసులు. ఇలా మొదటి భాగంలోని ఆరో విభాగం ఆపోస్తలుని ఆత్మ ముగుస్తుంది. నా తప్పులు మీకు ఎక్కువగా అంతరాయం కలిగించలేదని, నా పఠనం కనీసం ఉపయోగకరంగా ఉండి మీ శాంతిని భంగం చేయలేదని ఆశిస్తున్నాను. ఈ పఠనాల ద్వారా మీరు లాభపడతారని ఆశిస్తున్నాను.
దేవుడు మీపై కరుణ చూపి ఆయనను నిశ్శబ్దంలో తెలుసుకునే జ్ఞానంలో మీకు సమృద్ధిగా ఆశీర్వదించుగాక. మీ అభిలాషలను నిశ్శబ్దం చేయడం, మీ ఆలోచనలను, హృదయపు ఆకాంక్షలను సమర్పించడం నేర్పించుగాక. తద్వారా మీ మనస్సు ఖాళీగా ఉండి ఆయన మనస్సు వచ్చి తన ఆలోచనలతో మిమ్మల్ని నింపగలుగునట్లు చేయుగాక. యేసు నామంలో ఆమేన్. దేవుని ఆశీర్వాదం మీపై ఉండుగాక. దేవుని ప్రేమ మీకు లభించుగాక. దేవుని శాంతి మీతో ఉండుగాక. దయచేసి నా కోసం ప్రార్థించండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామంలో ఆమేన్.